ధన వ్యామోహం అంటే ఎలా ఉంటుందో ఏంటో తెలుసుకుందాం. మనకు తెలియదని కాదు, ఇక్కడ తెలుసుకుందాం. మనిషి డబ్బును సృష్టించాడు. తను సృష్టించిన ధనానికే తాను దాసుడయ్యాడు. ఏదైనా మన అదుపులో ఉన్నది మన మనది అనుకున్నప్పుడు, మన ఇష్టం వచ్చినప్పుడు మన ఇష్టం వచ్చినట్లు అది నడవాలి. కానీ మనం సృష్టించిన దాని అదుపులోనే మనం నడుస్తున్నాం అన్నమాట. ఇక్కడ అదే విచిత్రం. అంతులేని ధనదాహం ఎట్లాంటిదంటే దీర్ఘవ్యాధిలాగా మనిషిని కుంగదీసేస్తుంది, వ్యాకులపరుస్తుంది, బాధను రెట్టింపు చేస్తూ ఉంటుంది. గృహాల్లో ప్రశాంతత చెడిపోతుంది. కుటుంబ సభ్యుల మధ్య కలతలు కూడా వస్తాయి. ధన విన్యాసం విచిత్రంగా ఉంటుంది. అది మనిషిని మర్కటంలాగా మార్చేసి ఆడిస్తుంది, ఆశలు కల్పిస్తుంది, అందలం ఎక్కిస్తుంది, అంతలోనే అగాధంలోకి తోసేస్తుంది. బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవుతాయి అని మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాగే ధనవంతుడు బికారిగా మారుతుంటాడు, సామాన్యుడు కోటీశ్వరుడు అవుతూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో కష్టపడేవాడికి కూడు దొరకదు, సోమరిపోతుకి ఆస్తి కలిసి వచ్చి ధనవంతుడు అవుతాడు. లక్ష్మీ కటాక్షం అందరినీ వరించదు. అంత మాయ. భగవంతుడి ఆటలో మనమందరం పావులం. దానం, భోగం, నాశం అనే మూడు మార్గాలుగా ధనం ఖర్చు అవుతుందని మనకి భోగం, నాశం, దానం ఈ ఖర్చు అవుతుందని, మరి ఒకళ్ళకి ఇవ్వక తాను అనుభవించక దాచుకునే ధనానికి మూడోదైన నాశం ప్రాప్తిస్తుందని భర్తృహరి సుభాషితం చెప్పారు. ధనం సంపాదించడంలో దుఃఖం ఉంది, సంపాదించిన దాన్ని రక్షించడంలో దుఃఖం ఉంది. అంటే ఇప్పుడు ఇది దేనికి సుఖం సుఖమని పాకులాడతామే తప్ప దాన్ని సంపాదించటానికి అశాంతి, ఆరాటం, మరి బాధ, దుఃఖం. సంపాదించిన దాన్ని రక్షించుకోవడానికి దుఃఖం, బాధ, భయం. ధనం వ్యయమైతే ఇన్ని విధాలుగాను దుఃఖకారకమైన మనిషి మనిషిని వ్యామోహంలో ముంచేస్తుంది. అనేక విషయాల్లో శుచిగా ఉండొచ్చు, అన్నింటిలోకి అర్ధశుచిత్వమే గొప్పది.
ధనం విషయంలో శుచిగా అంటే తనది కాని దాన్ని ఆశించకుండా దూరంగా ఉండగలవాడే శౌచవంతుడని బోధిస్తుంది మనుస్మృతి. శుచి అంటే ధనం మరి మనకి అన్యాయం అక్రమం లేకుండా ధర్మంగా తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తిస్తూ ధర్మంగా సంపాదించినదే శుచిత్వం. అదే మనల్ని కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షిత అంటారు. మరి ధర్మంగా అర్థాన్ని సంపాదించుకుంటే ఆ ధర్మబద్ధమైన కోరికలకు దాన్ని వినియోగిస్తే చివరికి మోక్షమే వస్తుంది అని చెబుతారు. అందుకే ధర్మ, అర్థ, కామ, మోక్షం అని చెబుతారు. ఇటు మరి ధర్మము అటు మోక్షము సరిహద్దులుగా ఉండి మధ్యలో ధర్మం అర్థం ఉన్నాయి. ధర్మబద్ధమైన అర్థాన్ని చక్కని ఉపయో ఉపయోగంగా ధనాన్ని ఉపయోగిస్తే ధర్మబద్ధంగా చివరికి మోక్షం లభిస్తుంది అని చెప్తారు. ఈ పురుషార్థాలు చక్కగా మనకి అందించారు. అనేక విషయాల్లో శుచిగా ఉన్న అర్థం శుచిగా ఉండటం గొప్ప విశేషం. మరి అంటే అన్యాయమైన దాన్ని ఆశించకుండా ధర్మబద్ధంగా సంపాదిస్తే అది శౌచం, శుచమైన శుచి అయినటువంటి ధనం. అటువంటి వాడు శౌచవంతుడు అని బోధిస్తుంది మనుస్మృతి. దుష్టం నుంచి ధనాన్ని లాక్కుని సత్పురుషులకు ఇచ్చే రాజు అన్ని రకాల ధర్మాలు తెలిసిన వాడని భారతం చెప్తుంది. అంటే దుష్టుల దగ్గర నుంచి ధనం లాక్కోవచ్చు, దొంగల దగ్గర నుంచి లాక్కుని పేదలకు అవసరమైన వాళ్ళకి పంచిపెట్టడం ధర్మమే, అది అధర్మం కాదు అని మనకి తెలియజేస్తున్నారు. మరి ధర్మం, అగ్ని, రాజు, దొంగ ధనానికి దాయాదులని ఇందులో జ్యేష్ఠుడికి అంటే ధర్మానికి హాని కలిగితే ధనం మిగతా ముగ్గురి దగ్గరికి పోతుంది అంటారు. అంటే ధర్మంగా ధనాన్ని మరి కూడబెట్టకపోతే కూడబెట్టకపోయినా దాన్ని మరి వినియోగించకపోయినా తర్వాత ఏమవుతుంది? అగ్నిపాలు, దొంగ పాలు, దొంగల పాలు, రాజుల పాలు అయిపోతుంది తప్ప మిగలదు అని పండితులు మనకి చెప్పారు. ధనం గర్విష్టికి మదాన్ని పెంచుతుంది, సజ్జనులని వినయశీలురుగా మారుస్తుంది. మద్యపానం కలిగించే మత్తు కన్నా కూడా సంపద వల్ల కలిగే మత్తు చాలా చెడ్డది. ఐశ్వర్యంతో మదించిన వాడు పూర్తిగా చెడిపోయాక కానీ తెలివి తెచ్చుకోడు.
తన శక్తిని అనుసరించి ధనాన్ని సంపాదించుకునేవాడు ఉత్తముడు. అధర్మంగా ఆర్జించిన సంపద వైపు ఏ మాత్రం ఆకర్షితుడు కానివాడు పాము తన కుబుసాన్ని వదిలేసినట్లుగా దుఃఖాలను విడిచి సుఖంగా నిద్రిస్తాడని బోధిస్తోంది విదురనీతి. మరి అధర్మంగా నడిస్తే ఎటు పక్క నుంచి ఎవరొచ్చి పట్టుకుంటారో, ఏ జైల్లో పెడతారో, ఏ అనర్థాలకి దారి తీస్తుందో అని భయం ఎప్పుడూ మనిషిని భయభ్రాంతుల్ని చేస్తూ ఉంటుంది. కనుక ధర్మంగా ఉన్నవాడు ప్రశాంతంగా హాయిగా ఉంటాడు. ఆధునిక కాలంలో ధనం చుట్టూనే ప్రపంచం తిరుగుతోంది. మానవ సంబంధాలు ధన సంబంధాలుగా మారిపోయాయి. డబ్బుతోనే మనిషి మనుగడ ఆధారపడింది. కాసులు కురిపిస్తేనే కార్యసాధన, డబ్బు ఖర్చు పెడితేనే ఆధునిక సౌకర్యాలు అమరుతున్నాయి. పేదవాడికి సంఘంలో గౌరవం దక్కడం లేదు. మితిమీరని సంపాదన సం ఉత్తమమైనది, ధర్మబద్ధమైనది, మితిమీరనిది సంపాదన ఉత్తమమైనది. న్యాయబద్ధంగా సంపాదించటమే అభిలషణీయం. నోటికి రెండు వైపులా పదునుంది. మనుషుల మధ్య విద్వేషాలకు రగి విద్వేషాలని రగిలించే డబ్బు కూడా మనిషి విజయానికి బాసటగా నిలుస్తుంది. ధనం ధైర్యాన్ని ఇస్తుంది. ధన సంపాదన మనిషి కర్తవ్యం. సంపాదించిన ధనాన్ని సద్వినియోగం చేయటం కూడా కర్తవ్యమే. తన అవసరాలకు తగినట్లుగా ఎంత సంపాదించాలో, ఏ విధంగా ఖర్చు పెట్టాలో తెలుసుకున్నవాడే విజ్ఞుడు. అందుకని ధనాన్ని ఎలా సంపాదించాలి, ధనం మనల్ని ఎలా వ్యామోహం ఎలా పడేస్తోంది, మరి మనం సృష్టించినటువంటి ధనమే మనల్ని ఆడిస్తోంది, ఎలా ఆడిస్తోంది, దాని వ్యామోహంలో నుంచి ఎలా పడాలి, ధనాన్ని ఎలా ఆర్జించాలి, ఎలా ఖర్చు పెట్టాలి, లేకపోతే ఏమైపోతుంది, ఎలా నాశనం అయిపోతుంది అనే విషయాలన్నిటినీ కూడా మనకి చక్కగా దీంట్లో తెలియజేశారు. మనం తెలుసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.